ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం నందమూరి తారక రామారావు స్ఫూర్తితోనే ప్రస్తుత సీఎం చంద్రబాబు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేశారన్నారు ఎంపీ appalanaidu. అంతకుముందు ఆయన tirumala వెంకన్నను కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. టీటీడీ ఉన్నతాధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయక మండపంలో పండితుల వేద ఆశీర్వచనం చేయగా అధికారులు స్వామి శేష వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, అన్నపూర్ణ అంటే ఆంధ్రప్రదేశ్. ఏ సంకల్పించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు ప్రారంభం చేసి పేదవాడికి అన్నం పెట్టాలని సంకల్పించుకున్నారు. అందులో భాగంగా ఇందులో రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు, దేశ విదేశంలో ఉన్న తెలుగు ప్రజలు కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలని నా వంతు భాగంగా నా దగ్గరికి వచ్చిన అతిథులు కానీ, వ్యక్తులు కానీ, లేకపోతే అభిమానులు కానీ, ప్రజలు కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు సాలువులు కానీ, లేకపోతే పూలదండలు కానీ, స్వీట్లు కానీ, పలహారాలు కానీ తెచ్చినప్పుడు అవి ఈ క్షణం నుంచి మానేసి విడిచిపెట్టి.